కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పేదపాడు గ్రామం నుంచి రేడియో స్టేషన్ వరకు రోడ్డు మధ్యన చెట్ల పెంపకం కొరకు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మట్టి వేశారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆ మట్టిని తొలగించి మరలా మట్టి వేస్తూ ప్రజాధనాన్ని ఇష్టానుసారంగా ఖర్చు పెడుతున్నారు. ప్రజలు పన్ను రూపంలో కట్టే నిధులను ఇలా ఇష్టానుసారంగా వాడుతూ నిధులను దుర్వినియోగం చేయడం సిగ్గుచేటని ప్రజా సంఘాలు వాదిస్తున్నాయి.
కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో రోడ్ల విస్తరణలో భాగంగా డివైడర్లను ఏర్పాటు చేసి అందులో మట్టిని వేసి చెట్లను పెంచడం అనేది జరిగింది. అయితే ఆ చెట్ల కోసం వేసిన మట్టిని వచ్చిన ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ఆ మట్టిని తొలగించి ఆ మట్టిని ఉపయోగించుకోకుండా ఎక్కడో పారవేస్తూ ఉన్నారు. మళ్ళా ఆ డివైడర్ల మధ్యలో కొత్త మట్టిని పూర్తిగా నింపి చెట్లను వేసే కార్యక్రమాన్ని చేపట్టింది. దీన్ని మేము ప్రజా దుర్వినియోగం చేయడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం అని చెప్పి మేము భావిస్తున్నాం. మున్సిపల్ కార్పొరేషన్ కమిషనరు, అదేవిధంగా అధికారులు, రాజకీయ నాయకులు, కాంట్రాక్టర్ అందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రజాధనాన్ని ఇష్టానుసారంగా దోసుకోవడమే మీ యొక్క పరమావధిగా భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తే రేపు భవిష్యత్తులో ప్రజలు తిరుగుబాటు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ మీరు దాన్ని గమనించి ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా కాపాడాలని చెప్పి మేము కోరుతున్నాం.